ఆయన సృష్టికర్త, త్రిమూర్తులలో ప్రథమ స్థానం. అయినా బ్రహ్మదేవుడికి పూజలు చేయడం అరుదు, ఆలయాలు ఉండవు. భృగు మహర్షి శాపం కారణంగానే భూలోకంలో బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండవని, పూజలు జరగవని పురాణాల ప్రకారం చెబుతారు. అయితే కాశీ, రాజస్థాన్లోని అజ్మీర్కు దగ్గరలోని పుష్కర్లో బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉన్నాయి. ఇక మూడోది మన రాష్ట్రంలో ఏకైక ఆలయం గుంటూరు జిల్లా చేబ్రోలులో ఉంది. ఇక్కడి చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి ఆలయాన్ని రెండో కాశీగా చెబుతారు. శివలింగం చుట్టూ బ్రహ్మ నాలుగు ముఖాలతో ఉండడంతో ఆలయానికి విచ్చేసిన భక్తులు ఒకేసారి శివుడిని, బ్రహ్మదేవుడిని దర్శించుకున్న అనుభూతి చెందుతారు. పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేయడానికి అన్ని అవకాశాలున్న ప్రదేశం గుంటూరు జిల్లా చేబ్రోలులో దశాబ్దాల కిందటే నిర్మించిన చతుర్ముఖ బ్రహ్మ దేవాలయం విశేషాలను తెలుసుకుందాం.
శివాయ గురవే నమః. ఇప్పుడు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయము చేబ్రోలు గ్రామంలోని, గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామంలోని శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవాలయము మరియు పరిశ్రమలలోని దేవాలయముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయమును రెండు వందల యాభై సంవత్సరాల క్రితం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే జమీందారు గారు, ఆ రోజుల్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించే జమీందారు గారు వారు ఆయన నిర్మించినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే బ్రహ్మ ఈశ్వరునితో కూడి ఉంటారు. నాలుగు వైపులా బ్రహ్మగారు ఉన్నట్లుగా ఉంటుంది. చతుర్ముఖుడు కాబట్టి నాలుగు వైపులా నాలుగు ముఖాలతోటి, మధ్యలో కమలము లోటస్, ఆ కమల గర్భుడైనటువంటి బ్రహ్మ ఈశ్వరునితో కూడి ఉన్నాడు కాబట్టి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి అంటారు. ఆ వెంకటాద్రి నాయుడు గారి పరిపాలనలో కొంతమంది జనము జనాల్ని కొంతమంది దొంగలు దోచుకు తింటూ ఉంటే ఆ దొంగలు నిరోధించేందుకు గాను వారికి విషాహారం ఇచ్చి చంపించారని లేదా ఏదో తుదముట్టించారని దొంగల్ని అలా చెబుతూ ఉంటారు. తత్ దోష పరిహారార్థం ఆయన ప్రాయశ్చిత్తుడై పెద్దలను సంప్రదించగా అన్నం పరబ్రహ్మ స్వరూపము, ఆ బ్రహ్మ పదార్థం మీద మీరు అపరాధం చేశారనగానే అయితే బ్రహ్మకి దేవాలయము కడతాను అని చెప్పి వారు నిర్ణయించుకున్నారు. అయితే బ్రహ్మకి ఆలయము అర్చనలు ఉండవు కనుక బ్రహ్మని ఈశ్వరుని కలిపి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరుడిగా ఇక్కడ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఈశ్వర అనే శబ్దం వచ్చింది కాబట్టి ఇది శివాలయం అనుకోవటానికి వీల్లేదు. నాలుగు వైపులా బ్రహ్మగారు ఉన్నట్లుగా ఉంటుంది. పీఠము బ్రహ్మ ఉండేటువంటి కమలమే ఉంటుంది కాబట్టి ప్రధానమూర్తి బ్రహ్మ. అయితే అభిషేక పూజ నివేదన కార్యక్రమాలు జరగాలంటే స్మార్తాగమం ప్రకారముగా పైన శివలింగములాగా ఏర్పాటు చేసి ఈశ్వరుణ్ణి కూడా తీసుకువచ్చి ఈశ్వరుడికి చేసే అభిషేకం బ్రహ్మకు కూడా చెందేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నందీశ్వర ప్రతిష్ఠ లేదు. ఎక్కడ చిన్న శివాలయం ఉన్నా శివలింగం ఉన్నా నందీశ్వరుని యొక్క ప్రతిష్ఠ ఉంటుంది. ఇది కేవలము బ్రహ్మగారి కోసం కట్టబడినటువంటి బ్రహ్మాలయము. అర్చనాధికారము పూజా కార్యక్రమాలు అవి జరుగుట కొరకు, నివేదనలు జరుగుట కొరకు ఈశ్వరుని కూడా తీసుకొచ్చి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరుడుగా ఏర్పాటు చేశారు. పైన లింగాకారము, మధ్యలో బ్రహ్మ, కింద కమలము ఉంటుంది.
కమలం విష్ణు స్వరూపంగా భావం చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఇక్కడ మూడు మూర్తులా ఇక్కడ ఉన్నట్లుగా భావన. అలాగే ఈ దేవాలయంలో తూర్పు వైపున ఒక శివాలయము చంద్రమౌళేశ్వర స్వామి ఆలయము, పడమర ముఖంలో పడమర వైపు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి ఆలయము సుప్రతిష్టమై ఉన్నాయి. అంటే తూర్పు పడమరలు ఈశ్వరుడు, శివాలయాలు, మధ్యలో బ్రహ్మ. ఉత్తర దిక్కున శ్రీ వేణుగోపాల స్వామి, దక్షిణ దిక్కున శ్రీ రంగనాథ స్వామి దేవాలయములు కొలువై ఉన్నాయి. ఈ ఉత్తరము దక్షిణము విష్ణుమూర్తి స్వరూపాలుగా ఉంటే మధ్యలో బ్రహ్మగారు ఉన్నట్లుగా భావన. కమలం విష్ణు స్వరూపంగా భావం చేస్తే పైన ఈశ్వరుడు లింగ స్వరూపంలో, మధ్యలో బ్రహ్మగారు. ఎటువైపు ఎలా చూసినా కూడా మూడు మూర్తుల బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడ ఉన్నట్లుగా భావన. నాలుగు మూలలా కూడా ఈ బ్రహ్మాలయమునకు ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నా నాలుగు భాగాల్లోనూ అష్ట అష్టదిక్కుల దిగ్బంధనం చేసి నాలుగు మూలల నాలుగు అమ్మవారి దేవాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తూర్పు పడమర శివాలయాలు, ఉత్తరము దక్షిణము విష్ణాలయాలు, నాలుగు మూలల శక్తి దేవాలయాలు ఏర్పాటు చేసి అష్టదిగ్బంధనం చేసి మధ్యలో ఈ బ్రహ్మాలయము నిర్మించడం జరిగినది. మన దేశంలో పుష్కర్ అనే చోట కూడా బ్రహ్మాలయం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే అక్కడికన్నా విశేషంగా ఇక్కడ అష్టదిగ్బంధ అష్టదిక్కుల ఆలయములు ఉండి బ్రహ్మ ఆ కమలం అనేది నీళ్లలో ఉంటుంది కాబట్టి చుట్టూతా కోనేరు తవ్వి ఈ ఆలయం నిర్మాణం చేసినట్లుగా అర్థమవుతోంది.